రాత్రి 3 గంటల నుండి 5 గంటల మధ్య సమయాన్ని హిందూ ధర్మశాస్త్రాల్లో Brahma ముహూర్తం అని పిలుస్తారు. ఈ సమయంలో అకస్మాత్తుగా నిద్రలేవడానికి వెనుక ఉన్న ఆధ్యాత్మిక కారణాలను ఇక్కడ వివరంగా తెలుసుకుందాం. 1. దైవిక శక్తుల ప్రభావం, డివైన్ ఎనర్జీ. ఈ సమయాన్ని అమృతవేళ అని కూడా అంటారు. ఆధ్యాత్మిక నమ్మకాల ప్రకారం ఈ సమయంలో భూమిపై దైవిక శక్తులు, డివైన్ ఎనర్జీస్ చాలా చురుకుగా ఉంటాయి. మీ ఆత్మ లేదా అంతరాత్మ ఈ శక్తులతో అనుసంధానం కావాలని కోరుకుంటున్నప్పుడు మీకు ఆ సమయంలో అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. 2. విశ్వం నుండి సంకేతాలు, మెసేజెస్ ఫ్రమ్ యూనివర్స్. మీరు ఏదైనా ఆధ్యాత్మిక సాధనలో ఉన్నా లేదా మీ జీవితంలో ఒక ముఖ్యమైన మార్పు జరగబోతున్నా విశ్వం మీకు సంకేతాలను పంపడానికి ఈ సమయాన్ని ఎంచుకుంటుంది. ఈ సమయంలో మెలకువ రావడమంటే మీ ఉన్నత స్పృహ, హయ్యర్ కాన్షియస్నెస్ మేల్కొంటున్నదని అర్థం. 3. ప్రార్థన మరియు ధ్యానానికి పిలుపు. ఈ సమయంలో ప్రకృతి నిశ్శబ్దంగా ఉంటుంది మరియు గాలిలో ప్రాణశక్తి ఎక్కువగా ఉంటుంది. మీరు ధ్యానం లేదా జపం చేయడానికి మీ మనసు సిద్ధంగా ఉన్నప్పుడు ప్రకృతి మిమ్మల్ని మేల్కొలుపుతుంది. ఈ సమయంలో చేసే ప్రార్థనలు నేరుగా దైవానికి చేరుతాయని నమ్ముతారు. 4. అంతర్గత శుద్ధి. ఆధ్యాత్మికంగా తెల్లవారుజామున 3 నుండి 5 గంటల మధ్య సమయం మీ ఊపిరితిత్తులకు మరియు భావోద్వేగాలకు ముడిపడి ఉంటుంది. ఈ సమయంలో మెలకువ వచ్చి మీకు విచారంగా లేదా భారంగా అనిపిస్తే మీ లోపల ఏదో తెలియని ఒక పాత బాధ లేదా భావోద్వేగం విడుదలవుతున్నదని అర్థం. 5. పితృదేవతల ఆశీస్సులు. కొన్ని నమ్మకాల ప్రకారం మన పూర్వీకులు లేదా పితృదేవతలు మనల్ని ఆశీర్వదించడానికి లేదా ఏదైనా హెచ్చరిక చేయడానికి ఈ సమయాన్ని ఎంచుకుంటారు. మనస్సు చాలా స్వచ్ఛంగా ఉండే సమయం కాబట్టి వారు మనతో సంభాషించడానికి ఇది వీలైన సమయం. ఆ సమయంలో మెలకువ వస్తే ఏం చెయ్యాలి? కృతజ్ఞత తెలపండి. నిద్రలేగానే ప్రశాంతంగా కూర్చొని విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి. ధ్యానం చేయండి. కనీసం 5 లేదా 10 నిమిషాలు కళ్ళు మూసుకొని ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. నీరు త్రాగండి. శరీరాన్ని రీఛార్జ్ చేయడానికి కొద్దిగా నీరు త్రాగడం మంచిది. ముఖ్య గమనిక: ఆధ్యాత్మికంగా ఇవన్నీ మంచి సంకేతాలే. అయితే ప్రతిరోజూ ఇలాగే జరుగుతూ మీరు రోజంతా అలసటగా అనిపిస్తే అది శారీరక కారణం కూడా కావచ్చు. మీకీ వీడియో నచ్చితే లైక్ చేయండి.